ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, తెలంగాణలో మోస్తరు వానలు కురిసే అవకాశం ఉన్నట్లు భారత వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. పూర్తి వివరాలకు వెళదాం. ఎవడనస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి నుంచి ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం అయితే తెలిపింది. ఉపరితల ద్రోణి ప్రభావంతో కోస్తాంధ్రలో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని అంచనా వేసింది. ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో ఏపీలో వానలైతే పడతాయని పేర్కొనింది. ఇక ఏపీలో ఉత్తర కోస్తాలో పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తాయని కూడా వెల్లడించింది. తెలంగాణలో రెండు రోజుల పాటు మోస్తరు వర్షాలు పడతాయని కూడా తెలిపింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడలు కూడిన వర్షాలు ఎక్కువగా చూస్తామంటూ భారత వాతావరణ కేంద్రం అయితే పేర్కొనింది. దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లో అలర్ట్స్ను జారీ చేసింది అక్కడ వాతావరణ కేంద్రం. ఇక్కడ తెలంగాణలో చూస్తే పలు జిల్లాల్లో ఇప్పటికే భారీ వడగళ్ల వాన కూడా కురుస్తూ ఉంది. సిరిసిల్ల, మెదక్ జిల్లాల్లో వర్షం బీభత్సాన్ని సృష్టిస్తోంది. సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో స్తంభం విరిగి ఒక వ్యక్తి కూడా మరణించారు. మరోచోట భారీ వృక్షం అయితే కూలి పలువురికి గాలయ్యాయి, గాయాలు పాలయ్యారు. అటు ఏపీలోనూ శ్రీకాకుళం జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. తెలంగాణలో మరో మూడు రోజుల పాటు వానలు పడతాయని, ఎల్లుండి నుంచి ఏపీలో కూడా కోస్తాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. దీంతో ఏపీ తెలంగాణకు అలర్ట్స్ అయితే విడుదల చేసింది భారత వాతావరణ కేంద్రం. రాబోయే రోజుల్లో రైతులు కొంచెం ఇబ్బంది పడతారని, పంటలనేవి సకాలంలో కోసుకునే విధంగా చూసుకోవాలంటూ కూడా పేర్కొనడం జరిగింది.